Bible సమయం, గంభీర సమయం, వచన పరంపర ధ్యానాంశ సమయం. బైబిల్ సమయం, గంభీర సమయం, దైవ సన్నిధికి అనుబంధ సమయం. బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశిష్యులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మన జీవితాల్లో మన పక్క నడిచేవారే మన తోడుండరు. కానీ యెహోవా దేవుడు అంటున్న మాట, నేను నీకు ముందుగా నడిచేదను, నీకు తోడై ఉంటాను, నేను విడువను ఎడబాయనన్న గొప్ప దేవుడు. అంత గొప్ప దేవుడు మన తోడుండగా అయినా ఇంకా మన జీవితాల్లో భయాలున్నాయి, మనము విస్మయం పొందుతూ ఉంటాం. కానీ దేవుడు అంటున్న మాట, ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందడం ద్వారా ఎంత భయపడే పరిస్థితులున్నా, ఎంత విస్మయం పొందే పరిస్థితులున్నా ఆయన మన ముందు నడిచి మార్గము సరళము చేసే దేవుడు ఉన్నారు అనే ఆత్మీయ అనుభవంలోకి నడిపింపబడాలి అని అంటే ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఈ కుటుంబం మిస్టర్ అండ్ మిస్సెస్ నాగరాజు గారు, మేరీ కమల గారు ఈ సత్యాన్ని తెలుసుకొని సర్వలోకం ఈ సత్యాన్ని తెలుసుకోవాలనే గొప్ప ఉద్దేశంతో చేసిన ఈ సహాయాన్ని బట్టి దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ కుటుంబం కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవ, జీవం కలిగిన మా దేవ, మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి ప్రభువా మిస్టర్ అండ్ మిస్సెస్ నాగరాజు గారిని, మేరీ కమల గారిని తీసుకొని వస్తున్నాం. తండ్రి, వారు తలైపాలెం, గుంటూరు డిస్టిక్ వాస్తవ్యులు. ఈ కుటుంబాన్ని మీ పాదాల దగ్గరికి తీసుకొని వస్తున్నాం. ఈ కుటుంబంలో ప్రభువా అయ్యగారికి అమ్మగారికి ఇచ్చిన సంతానం కుమారుడు శ్రీకాంత్, కోడలు సౌమ్య, మరొక కుమారుడు చంద్రకాంత్, కోడలు జహనవి, కుమార్తె శ్రావ్య, అల్లుడు భరత్ కృపాచంద్ వారి కొరకై, అదేవిధంగా మేరీ కమలా గారి తల్లిదండ్రులు రాజేంద్ర ప్రసాద్ గారు, యేసు దయమ్మ గారి కొరకే ప్రార్థిస్తున్నాం. ఈ కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించండి. ప్రాముఖ్యంగా శ్రావ్య గారికి గర్భఫలం కొరకై, రాజేంద్ర ప్రసాద్ గారు, యేసు దయమ్మ గారి ఆరోగ్యాల కొరకై, నాగరాజు గారికి లోతైన రక్షణ అనుభవం కొరకై మేము ప్రార్థిస్తున్నాం. ఈ కుటుంబం ప్రభువా వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించడాన్ని బట్టి వారి జీవితాల్లో ఉన్న ప్రతి హృదయవాంఛని మీరు నెరవేర్చండి. వారు కోరుకునే ప్రతి ప్రార్థన అవసరతని మీరు నెరవేర్చి బలపరిచి దీవించమని మేము వేడుకుంటున్నాం. ప్రభువా, మా జీవితాల్లో యేసు అనుచరులుగా మా ఈ సువార్త పరిచర్య ప్రతిరోజు 4 పూటలు, ప్రతి శనివారం రోజంతా ఉపవాస ప్రార్థన చేసేది ప్రభువా దేవుడు మన తోడై ఉన్నారు, విస్మయం చెందకూడదు అనే సత్యం సర్వలోకంలో ఉన్న ప్రతి బిడ్డ తెలుసుకొని మిమ్మల్ని సొంత రక్షకునిగా అంగీకరించాలనే మా ఉద్దేశాన్ని ఈ కుటుంబం మిస్టర్ అండ్ మిస్సెస్ నాగరాజు గారు, మేరీ కమల గారు బలపరిచినందుకు మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాం. ఈ కుటుంబానికి, ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడై ఉండును, ఆయన నిన్ను విడువను ఎడబాయడు. ద్వితీయోపదేశ కాండం 31వ అధ్యాయం 8వ వచనం ఆజ్ఞ, భయపడకము విస్మయం పొందకమును. ద్వితీయోపదేశ కాండం 31వ అధ్యాయం 8వ వచనం సూక్తి, దేవుడు తప్ప మరెవరు నన్ను సమర్థించుకోవాలని ఎప్పుడు ఆలోచించరు, నేను నాకే ఒక అద్భుతం. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల్లో ఒక జ్ఞానాన్ని తెచ్చి మన తోడు నిలబడే దేవుడు, మన పక్షాన నిలబడే దేవుడు యేసయ్య ఉన్నారు అనే ఆత్మీయ అనుభవంలోకి నడిపించి, ఈ ఆజ్ఞానుసారంగా జీవించి వాగ్దానాన్ని స్వతంత్రించుకునే ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని నడిపించమని, ఈ కుటుంబాన్ని ప్రభువా, మిస్టర్ అండ్ మిసెస్ నాగరాజ్ గారిని, మేరీ కమలా గారిని, వారి ముగ్గురు బిడ్డల్ని, మేరీ కమలమ్మ గారి తల్లిదండ్రులని మీరు జ్ఞాపకం చేసుకుని ప్రార్థన అవసరతను వారి జీవితాల్లో నెరవేర్చి బలపరిచి దీవించి ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Praise the Lord. ప్రియులారా, టీవీ దగ్గరకు వచ్చిన మీ అందరికీ నా ప్రత్యేక వందనాలు. చక్కటి వాక్య భాగాన్ని మనం ధ్యానం చేస్తున్నాం. విశ్వాస పరుగు పందెంలో మనం నేర్చుకోవాల్సిన సత్యాలు. విశ్వాస జీవితమే ఒక పరుగు పందెం. మన జీవితమే ఒక పరుగు పందెం. మంచిది, ఇక ప్రార్థన చేస్తాను. ప్రార్థన చేసుకుందాం. తల వంచండి, కళ్ళు మూసుకునండి. వీలున్న వారందరూ దయచేసి మోకరించండి. ఏ కారణం చేతనైనా అనారోగ్యం మూలంగా కానీ, ఆర్థరైటిస్ అటువంటి అనారోగ్యాలు ఉండి కానీ మోకరించలేకపోయినా పర్వాలేదు, ప్రభువుకు తెలుసు. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ కుమారుడు మా రక్షకుడు యేసయ్య నామం పేరిట మీ సాన్నిధ్యంలో ప్రార్థించే కృప మీరు మాకు ఇచ్చినందుకై వందనాలు, స్తోత్రాలు నాయనా. ఎంతమంది మీ వాక్య ధ్యానాన్ని వినడానికి వచ్చారో వారందరిని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయనా. కొంతమంది మోకరించారు, మరి కొంతమంది మోకరించ వీలు లేక మోకరించలేదు. ప్రభు, అందరినీ దీవించండి ప్రభువా. హృదయంతరంగాలు ఎరిగిన మా ప్రియ ప్రభువా, ఎవరి హృదయాలలో ఏముందో మీకు తెలుసు స్వామి. వారి హృదయాల్లో ఉన్న ప్రతి విషయాన్ని బట్టి మాతో మాట్లాడమని అడుగుతున్నాం నాయనా. రక్షణ లేని వారు రక్షింపబడటానికి మీ కృప ప్రసాదించండి. విశ్వాస జీవిత యాత్రలో వారి జీవితాన్ని ప్రారంభించాలి అనగా యేసు రక్తం చేత కడగబడి మారు మనసు పొందాలి అని మేము నేర్చుకున్నాము నాయనా. విశ్వాస జీవిత యాత్ర ఆ రీతిగా ప్రారంభించడానికి సహాయం చేయండి. విశ్వాస జీవిత యాత్రలో వచ్చే అడ్డంకుల గూర్చి ధ్యానించాలని ఆశపడుతున్నాం ప్రభువా. ప్రతి ఆటంకానికి మీరే జవాబు ప్రభు. ఆ ఆటంకాలు తొలగించే మా ప్రియ ప్రభువా, మీరు మాతో మాట్లాడండి. Speak to us Lord, speak to us. మాతో మాట్లాడండి ప్రభువా, కృప చూపించండి. అనారోగ్యంగా ఉన్న వారిని దయచేసి ముట్టి స్వస్థపరచండి. సంతానం లేని వారికి సంతానమును అనుగ్రహించండి. వయసు వస్తూ నానైనా వివాహాలు కాని వారికి తండ్రి సరైన భాగస్వాములను అనుగ్రహించండి. ఉన్నతమైన విద్యలు చదివారినైనా సరైన ఉద్యోగాలు లేవు ప్రభువా. మా యవన బిడ్డలను కనికరించి సరైన ఉద్యోగాలు దయచేయండి ప్రభువా. మెట్టుకు తల వంచిన ప్రతి బిడ్డను నిండారుగా దీవించుమని యేసయ్య నామమున స్తుతించి ఘనపరిచి వేడుకున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థనలో పాల్గొన్న మీ అందరికీ నా ప్రత్యేక వందనాలు. ఇక వాక్య ధ్యానంలోనికి వెళదాం. ధ్యానాంశము ఏమిటి అనగా విశ్వాస పరుగు పందెం. ఆలోచించాలి. కాబట్టి ఈ విశ్వాస పరుగు పందెంలో కొన్ని లక్షణాలు నేను చెప్పాను. మొదటి పాఠంలో మనం నేర్చుకున్నది ఏమిటనగా, ఈ విశ్వాస పరుగులో మనం ఉంటూ ఉండగా మనల్ని కొంతమంది కనిపెడుతూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు. వారు ఎటువారో మొదటి పాఠంలో నేర్చుకున్నాం. ప్రారంభించవలసిన స్థలం, ముగించవలసిన స్థలం, ఈ రెండు స్థలాల మధ్య పరిగెట్టడం, జయప్రదంగా పరిగెత్తున్న వారికి బహుమానాలు. ఈ ప్రారంభించవలసిన స్థలం ఏమిటి అనగా మారు మనస్సు. మారు మనస్సు అనే అనుభవంపై విశ్వాస జీవిత యాత్ర ప్రారంభించబడుతుంది. నీవెంత విద్యాధికుడు అయినా, ఎంత ధనికుడు అయినా, ఎన్ని యోగ్యతలు నీకున్నప్పటికీ కూడా దైవదాసునిగా మరొకసారి మనవి చేస్తూ ఉన్నాను, నువ్వు రక్షింపబడ్డావా? నువ్వు రక్షింపబడకపోతే నీ భక్తి, నీ ప్రసంగాలు, నీ పాటలు, నీకున్న ప్రతి యోగ్యత అది వృధా అవుతుంది అనే విషయాన్ని, అనే సత్యాన్ని నువ్వు గమనించాలి. You must be born again. You must have the personal experience with the Lord. దేవునితో వ్యక్తిగతమైన సంబంధం కలిగి ఉండాలి అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. It is so simple. ఇది చాలా సాధారణమైన విషయం అండి. చాలా సులభంగా ప్రభు వారు నిన్ను రక్షిస్తారు. Only one thing what you have to do, నీవు చేయవలసింది ఏమిటి అనగా, నీవు గ్రహించాలి ఏమిటనగా, నేను పాపిని, పాపినైన నేను నిత్య నరకానికి నేను పాత్రుడను, ఆ నిత్య నరకము నుండి నేను తప్పిస్తాను అని ఒక ఆయన ఆ ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. ఆ వాగ్దానం చేస్తున్న ప్రభు యొక్క మాటల క్రమం నీవు అనుభవించాలి. ఏమిటి అనగా, నీవు పాపాన్ని గ్రహించి యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని నీ పాపాలు క్షమించమని ఆయన అడిగి ఆయనను నీ హృదయంలోనికి చేర్చుకున్నట్లయితే నువ్వు రక్షింపబడతావు. జైలు అధికారికి పౌలు సీలలు చెప్పారు కదా, ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము, నీవును నీ ఇంటి వారు రక్షింపబడుతురు. నువ్వేమేమో ఏమేమో చేయవలసిన పనిలే, ఎక్కడికో ఎక్కడికో వెళ్ళవలసిన పనిలే, ఎన్నో కష్టాలు పడవలసిన పని లేదు. ఏ సింపుల్ థింగ్, నీవు టీవీ దగ్గర ఉండగానే నీ హృదయం తరంగంలో నేను పాపిని గ్రహించి, నేను పాపిని ప్రభువా, మిమ్మల్ని చాలా ఘోరంగా హింసించిన దుర్మార్గుడను, నన్ను క్షమించుము అని అంటే రైట్ నా నీ ప్రభు నిన్ను క్షమిస్తారు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తుంది. ప్రతి భారమును విడిచిపెట్టాలి. భారాలు మనం మోయకూడదు. మన భారాలు భరిస్తాను అన్న ఆ ప్రియ ప్రభుపై మన భారాలు వేయాలి. చింతించవద్దు, మీ చింత యావత్తు నా మీద వేయండి. ఈ రీతిగా అభయ వాగ్దానం ఇచ్చిన ఆ ప్రభు మీద వేయడానికి ఎందుకు మనకు ఆలస్యం? ఎందుకు మనము ఇంకా ఆలస్యం చేస్తూ మనకు మనం ఆ భారాలు మోసుకుంటాం? ఆ ప్రభుపై మన భారాలు వేయడానికి ప్రయత్నం చేద్దాం. నెంబర్ 1. నెంబర్ 2, సులువుగా చిక్కులు పెట్టు పాపం. ఈ పాపాలు పాపముగా కనబడు. కొన్ని పాపాలు అసలు బయటికే కనబడు, కానీ ఇవి పాపాలు గ్రహించాలి. మూడవది ఏమిటి అనగా అవమానమును నిర్లక్ష్యపెట్టి. విశ్వాస జీవితంలో అనేక అవమానములు ఎదుర్కోవాల్సి వస్తుంది. అవమానాలు ఎదుర్కోవాల్సి వచ్చినప్పుడు ఈ ప్రభువును అంగీకరించాను కనుకనే నాకు ఈ అవమానాలు వచ్చాయి అని బాధపడేదానికంటే, ఆ విశ్వాసాన్ని పోగొట్టుకునేదానికంటే ఏమన్నాడు అనగా ఈ గ్రంథకర్త, అవమానములు నిర్లక్ష్య పెట్టాలి. నాలుగోది ఏమిటి అనగా మీరు అలసట పడకయు మీ ప్రాణములు విసుగకయు ఉండునట్లు అండి. అనేక పర్యాయాలు మన ఆధ్యాత్మిక జీవితంలో అలసిపోతాం. ఎందుకులే ఈ భక్తి, నేను ఎంత భక్తి చేసినా ఏం ప్రయోజనం ఉంది? నా భర్త నన్ను సమంగా చూడటం లేదు, నా భార్య నన్ను సమంగా చూడటం లేదు, ఇంత భక్తి చేసినా నా బిడ్డలకు చదువు సరిగ్గా అబ్బలేదు, నా బిడ్డలు పైకి రావడం లేదు, ఎందుచేత ఈ భక్తి, నేనెంతో భక్తి చేస్తాను, దైవ సేవకుడు నన్ను ప్రేమించడు, ఏమీ భక్తి చేయని డబ్బును వారిని ప్రేమిస్తాడు, ఎందుకు ఈ భక్తిలే అని అనుకొని అలసిపోయి చాలామంది ప్రభు వారికి దూరం అవుతారు కదూ. భక్తి పరుడైన ఏలియా సహితము తన జీవితంలో అలసిపోయి ఎందుకు ఈ జీవితము? చూడండి, రాజుల మొదటి గ్రంథం 19వ అధ్యాయము 4వ వచనం. తాను ఒక దిన ప్రయాణము అరణ్యములోనికి పోయి ఒక బదిరి వృక్షము క్రింద కూర్చుండి మరణాపేక్ష గలవాడై, యెహోవా నా పితరుల కంటే నేను ఎక్కువ వాడిని కాను, ఇంత మటుకు చాలు, this is enough, ఇంత మటుకు చాలు, నా ప్రాణము తీసుకునమని ప్రార్థన చేశాడు. విన్నారు కదా, ఎంత అలసిపోయాడు. ఒక స్త్రీ మాటకు భయపడి జడిసి జీవితంలో అలసిపోయి ఎందుకులే ఇంకా ఈ ప్రాణం, ఎందుకులే ఈ బ్రతుకు, నా ప్రాణం తీసుకోమని అంత మహాభక్తుడండి ప్రార్థన చేస్తున్నాడు. అంత మహాభక్తుడే తన జీవితంలో అలసిపోతే నీవు నేను అలసిపోమా? ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లి, ఈ రీతిగా అలసిపోయి నిస్పృహ నిరాశలకు గురి అయి ఎందుకులే ఈ భక్తి, ఎందుకులే విశ్వాసము అనుకున్న అనుభవాలు వాక్యం వింటున్నా మీకు ఉండవచ్చు, వాక్యం చెప్తున్నా నా జీవితంలో ఉండవచ్చు. కానీ ఈ యొక్క ప్రభు వారు వాగ్దానం చేస్తున్నారు, అలసినప్పుడు నీ ప్రభు నిన్ను విడిచిపెట్టడంలే. ఏలియా ఇలా అన్నాడు కాబట్టి ఏలియాను విడిచిపెడదాం, అరే ఇంత భక్తి చేశాడు ఇప్పుడు కాదంటున్నాడు అని చెప్పి ఏలియాను విడిచిపెడదాం అనుకోలేదండి. ఆ ప్రేమ కలిగిన దేవుడు ఏమి చేశాడు చూడండి. రాజుల మొదటి గ్రంథం 19వ అధ్యాయం 5వ వచనం. అతడు బదిరి వృక్షము క్రింద పరుండి నిద్రించుచుండగా ఒక దేవదూత వచ్చి అతని ముట్టి నీవు లేచి భోజనము చేయమని చెప్పెను. విన్నారా? అలసిపోయిన ఏలియా భక్తుని యొక్క జీవితంలో మరణాపేక్ష కలిగిన వాడై ఎందుకులే ఈ బ్రతుకు అనుకున్న నిరాశతో ఉంటూ ఉండగా దేవాతి దేవుడు కల్పించుకున్నాడు అండి. దేవదూతను పంపించాడు. ప్రియులరా, ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లి, నీ జీవితంలో కూడా అలసిపోయావా? నిస్పృహ నిరాశకు గురి అయినవా? నీ భర్త మర్చిపోయాడేమో, నీ భార్య మర్చిపోయిందేమో, నిన్ను కన్న తల్లిదండ్రులు మర్చిపోయారేమో, నీ శ్రేయోభిలాషులు మర్చిపోయారేమో, నీ సేవకుడు మర్చిపోయాడేమో, నీ ప్రభు నిన్ను మర్చిపోలేదు.
దేవదూతను పంపించి ఆయన అంటున్నాడు, దేవదూత వచ్చి నువ్వు లేచి భోజనము చేయమని చెప్పెను. 6వ వచనం, అతడు చూసినంతలో అతని తల దగ్గర నిప్పుల మీద కాల్చబడిన అప్పమును నీళ్ళబుడ్డియు కనబడెను. కనుక అతడు భోజనము చేసి, దేవుని నామానికి స్తోత్రం. అదే దేవుడు నిన్ను ఆదరించడానికి వాక్య రూపేణ నీ ఇంటికి వచ్చాడు, నీవు ఉన్న చోటుకు వచ్చాడు. నీవు అలసిపోయావేమో, లేచి నీ ప్రభు కొరకు జీవించమని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. నాలుగవది. ఐదవది ఏమిటి అనగా, చేదైన వేరు ఏదైనా మొలిచి ఆధ్యాత్మిక జీవితంలో చెడిపోకున్నట్లు మనం ఉండాలి అని చెప్పి పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. చూడండి 15వ వచనం, మీలో ఎవడైనను దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అనియు చేదైన వేరు ఏదైనా మొలిచి కలవరపరచు వలన అనేకులు అపవిత్రులైపోవుదురేమో అనియు. అవును ప్రియులారా, చేదైన వేరు ఏదైనా మొలిచి మన ఆధ్యాత్మిక జీవితాన్ని చెడగొట్టడానికి అవకాశం ఉంది కదూ. అందుచేతనే ప్రభువారు యోహాను సువార్త 15వ అధ్యాయంలో చెప్పారు, నేను నిజమైన ద్రాక్షవల్లిని, మీరు తీగలు. నేను నిజమైన ద్రాక్షవల్లిని, మీరు తీగలు అని అంటూ నాలో ఫలింపని ప్రతి తీగె ఆయన తీసి పారవేయును, ఫలించు ప్రతి తీగె మరి ఎక్కువగా ఫలింపవలని దానిలోని పనికి రాని తీగలను తీసివేయను. 6వ వచనం, ఎవడైనను నాయందు నిలిచి ఉండని ఎడల వాడు తీగవలె బయట పారవేయబడి ఎండిపోవును. విన్నారా? ఇక్కడ 3 తీగలు ఉన్నాయి. ఒకటి ఫలింపని తీగ, నెంబర్ 1. నెంబర్ 2 పనికి రాని తీగ, నెంబర్ 2. నెంబర్ 3 పారవేయవలసిన తీగ. అంటే ఇటువంటి తీగలు తీసివేస్తేనే కానీ అసలు ద్రాక్షవల్లి ఫలించదు పిల్లర. ఏది చేదైన వేరు, ఏది ఫలింపని, ఏది నీ యొక్క జీవితంలో పనికిరాని, ఏది నీ యొక్క జీవితంలో పారవేయవలసిన తీగ వంటి లక్షణం ఉన్నదో నీవు ఆలోచించమని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. అది కనబడిన అసూయ. నీకంటే ఒక వ్యక్తి బాగా వాక్యం చెప్తే ఓర్చలేవా? నీకంటే ఒక వ్యక్తి పైకి వస్తూ ఉంటే ఓర్చలేవా? ప్రియ, అసూయ కనబడని క్యాన్సర్. ఒక వ్యక్తిని ఊరికే ద్వేషిస్తావే, ఆ ద్వేషము, కక్ష, పగ మన యొక్క జీవితాలలో చేదైన వేర్లు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఇంకొక రీతిగా ఈ మాటకు నేను చెప్పి ఈ భాగాన్ని నేను ముగిస్తాను. అంటే చేదైన వేరు ఏదైనా మొలిచింది అని అంటే పిల్లల, ఈనాడు చేదైన వేరు వంటి బోధలు అనేకాలు వస్తూ ఉన్నాయి. దేవుని వాక్యాన్ని వక్రీకరించి దేవుని వాక్యాన్ని చదువుతున్నారండి. అందుచేతనే కొన్ని శ్రేష్టమైన సంఘాలలో ఎక్కడ కూటాలు పెడితే అక్కడికి వెళ్ళవద్దు, ఎవరు చెబితే వారి బోధనలు వినవద్దు అని అంటున్నారు. అంటే చాలా మంది ఏమంటారంటే, వాళ్లే భక్తుల, వారి సంఘాలైనా పవిత్రమైన సంఘాలు, వారేనా ఎత్తబడేది అని ఏమేమో ఏమేమో విమర్శిస్తారు. కానీ దానికి అంతరార్థం ఏమిటి అనగా, ఆయా కూటాలకు దేవుని వాక్యాన్ని వక్రీకరించి చెప్పే కూటాలకు వెళ్ళినట్లయితే చేదైన వేరు ఏదైనా మలిచి జీవితాన్ని పాడు చేస్తుందేమని ఎరిగి అటువంటి జీవితాన్ని మనం కాపాడబడాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నెంబర్ 5. నెంబర్ 6, 16 వచనం, ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను. ప్రియులారా, ఇక సమయంలో వ్యభిచారి, ఏశావు వ్యభిచారిగా వ్రాయబడింది అండి. వ్యభిచారము గమనించాలి. లైంగిక పరిశుద్ధత, వ్యభిచారము, కళ్ళు ద్వారా పాపము చేయుట. ప్రియులరా, కళ్ళ ద్వారా చూస్తూ ఉంటారు. కొంతమంది ఆడపిల్లలు అంటారు, చూడండి వాడు ఎలా చూస్తున్నాడు, కొరుకుతాడేమో నన్ను అన్న రీతిగా చూస్తున్నాడు. ప్రియ బిడ్డలారా, మన యొక్క చూపు పాత నిబంధన గ్రంథంలో దేవుడైన యెహోవా ధర్మశాస్త్రంలో చెప్పారు, వ్యభిచరించవద్దు. యేసు ప్రభు వారు నూతన నిబంధన గ్రంథంలో చెప్పింది ఏమిటి అనగా, మత్తయి సువార్త 5వ అధ్యాయము 27వ వచనం, వ్యభిచారము చేయవద్దని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినదేమనగా, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతి వాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారము చేసిన వాడు అగును. నీ కుడి కన్ను నిన్ను అభ్యంతరపరిచిన యెడల దాని పెరికి నీ యొద్ద నుండి పారవేయము. ప్రియులారా, నేను మనవి చేస్తూ ఉన్నాను, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచేవాడే వ్యభిచారము చేసినట్టు. ఏశావు వంటి వ్యభిచారి మన యొక్క జీవితాల్లో ఉండకుండానట్లు మనము ప్రార్థించాలి. ప్రభు పాద సన్నిధికి వెళ్ళి ఆ పాపము, the lust of the eyes, the lust of the flesh ఏదైనా ఉంటే మన యొక్క జీవితాల్లో ప్రభు పాద సన్నిధికి వెళ్ళి సరి చేసుకున్న వాళ్ళని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. అనేక మంది భక్తులు ఈ పాపములో పడిపోయి ప్రభు వారికి దూరమైన అనుభవాలు మనం వింటూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం.
వాక్యం వింటున్న ప్రియ యవ్వన బిడ్డలారా, ఈ ఏరియాలో చాలా జాగ్రత్తగా ఉండమని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. యవనస్తులే కాదు అండి, వయసుకు వచ్చి పిల్లలను కన్నా తల్లులు, పిల్లలను కన్నా తండ్రులు కూడా ఈ పాపానికి అతీతులుగా ఉండడం లేదు. పరిశుద్ధాత్మ దేవుడు హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. ఆధ్యాత్మిక జీవితంలో విశ్వాస యాత్రలో మనం సమంగా సాగిపోకుండా ఉండడానికి కారణం ఏమిటి అనగా వ్యభిచారము అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అందుకనే ప్రభువు చెప్పారు అండి, నేను పరిశుద్ధులను కాబట్టి మీరు పరిశుద్ధులుగా ఉండుడి. దేవుని యొక్క వాక్యంలో మనం చూద్దామా? పౌలు గారు తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 3వ వచనం, మీరు పరిశుద్ధులగుటయే అనగా మీరు జారత్వమునకు దూరముగా ఉండుటయే దేవుని చిత్తం. 4వ వచనం, మీలో ప్రతి వాడును దేవుని ఎరగని అన్య జనుల వలె కామాభిలాష యందు కాక పరిశుద్ధత యందును ఘనత యందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరుగుండుటయే దేవుని చిత్తం. కాబట్టి దేవుని వాక్య హెచ్చరిక ఏమిటనగా ఇటువంటి విషయాల నుంచి మనము దూరం కావాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. చివరిగా ఏడవది ఏమిటి అనగా మెటీరియలిజం. ఈ యొక్క భౌతిక సంబంధమైన ఆహారము, భౌతిక సంబంధమైన సంతోషము, భౌతిక సంబంధమైంది మన యొక్క జీవితాల్లో ఉండకూడదు అని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తాం. చూడండి 16వ వచనం, ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడు అండి. పిల్లరా, ప్రభు యొక్క పాద సన్నిధికి వచ్చి ఏశావు వంటి భ్రష్టత్వం మన యొక్క జీవితాల్లో ఉండకుండానట్లు ప్రార్థించాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తూ ఉన్నాను. కాబట్టి అటువంటివి లేకుండా మన యొక్క జీవితాల్లో యేసు వైపు చూచుచు విశ్వాసమును కర్తయు దాన్ని కొనసాగించువాడైనా యేసు వైపు చూస్తూ ఈ పరుగు పందెంలో మనం ఓపికతో పరిగెత్తడానికి తీర్మానం చేసుకుందాం. ఈ 7 అభ్యంతరాలు చెప్పాను కదూ, ఈ 7 అభ్యంతరాలను అధిగమించడానికి దేవుడు రాసిపెట్టిన కొన్ని సూత్రాలు నేను జ్ఞాపకం చేస్తాను. ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడి మరి ఒకసారి దేవుడు మిమ్మల్ని నిండారుగా తన వాక్య సమృద్ధి చేత దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ఇంకొకసారి మోకరిస్తారా?
మోకరించ వీలున్న వారందరూ దయచేసి మోకరించండి. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మీరు మాతో మాట్లాడిన విధానం కొరకై వందనాలు, స్తోత్రాలు ప్రభు. ఎంతమంది విశ్వాస జీవిత యాత్రలో ప్రయాణించడానికి మొదటి మెట్టు అధిగమించారో వారందరిని బట్టి స్తోత్రాలు. ఈ విశ్వాస జీవిత యాత్రలో పరిగెడుతూ ఉండగా ప్రభువా, మాకు వచ్చే ఆటంకాలలో 3 ఆటంకాలు మీరు మాకు నేర్పించారు నైనా. సులభముగా చిక్కులు పెట్టు పాపాన్ని విడిచిపెట్టే కృప అనుగ్రహించండి. ప్రతి భారమును మీ పాదాల చెంత వేయడానికి సహాయపడండి ప్రభువా. మేము అలసిపోయేటప్పుడు మాకు ఆదరణించే మీరని మీ దగ్గరికి వచ్చే కృప అనుగ్రహించండి స్వామి. మీ వాక్యాన్ని వారి జీవితాలకు అన్వయం చేసుకుని దాని ప్రకారం బ్రతకడానికి ఇష్టపడ్డ ప్రతి ఒక్కరిని నిండారుగా దీవించుమని యేసయ్య నామమున స్తుతించి ఘనపరచి వేడుకున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసు ప్రభు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము వాక్యం విన్న ప్రతి బిడ్డతో నిత్యము తోడైండును గాక. ఆమేన్.
Praise the Lord.
దేవుని నామానికి మహిమ కలుగును గాక.
మీ మధ్యలో ఒక ప్రాముఖ్యమైన విషయం చెప్తానికి యేసు అనుచరులుగా, అన్నదమ్ములుగా మేము వచ్చాము.
మేము ఇది పట్టుకున్నాం. చాలా మంది క్రైస్తవులకి, విశ్వాసులకు తెలిసి ఏంటిదనగా ఇది పరిశుద్ధ గ్రంథం. క్రైస్తవేతరులు దీని ఒక పలానా గ్రంథం అని పిలుస్తున్నారు. నేను కానీ అన్నయ్య గారు కానీ నోటితో ఉచ్చరించాలని ఆశ కలగట్లేదు. కానీ పరమగీతం అనే ఒక గ్రంథం ద్వారా ఇది చదవలేము, ఇది ఈ విధమైన గ్రంథం అని చెప్పి అనేకులు పిలుస్తున్నారు. కానీ క్రైస్తవులుగా ఉన్నవారు కానీ విశ్వాసులుగా ఉన్నవారు కానీ ఇలాంటి వాటికి మనం తెలుసుకోవాలి, పరమగీతము పరిశుద్ధమైన గ్రంథంలో ఒక భాగం అని తెలుసుకోవాలి అని అంటే మన ప్రియతమ అన్న అనేకులకు ఆత్మీయ తండ్రిగా కొన్ని సంవత్సరాలుగా వచనం వెంబడి వచ్చిన ధ్యానాలని సంపూర్ణంగా రేడియోలో ముగించి 2 మార్లు ముగించిన జోషన్న గారి పరమగీత ధ్యానాలని మనం వచనం వెంబడి వచనం ధ్యానిద్దాం. ఆ ధ్యానాల్లో ఉన్న మర్మాలు తెలుసుకోవాలి అని అంటే
ఈ ప్రోగ్రామ్ని వీక్షించండి. తమ్ముడు చెప్పిన రీతిగా వచనం వెంబడి వచనం, అద్భుత ధ్యానాలు in a very detailed, very స్పెసిఫిక్గా నాన్నగారు దీన్ని వివరించారు. వర్స్ బై వర్స్ రేడియోలో, టీవీలో కూడా వివరించారు. కాబట్టి దీన్ని వీక్షించడం ద్వారా దీంట్లో ఉన్న ఆధ్యాత్మిక సత్యాలు మీరు తెలుసుకోగలరు. ఇంకా లోతైన ఆధ్యాత్మిక సత్యాలు మీరు తెలుసుకోవాలంటే ఈ పరమగీతాలు అనే సిరీస్ని మీరు మిస్ కావద్దు అని ప్రార్థనాపూర్వకంగా మిమ్మల్ని వేడుకుంటున్నాం.
ఆరాధన ఛానల్లో ప్రతిరోజు సాయంకాలం సోమ, మంగళ, బుధవారం 7:30 గంటలకి, మరొకసారి ఆరాధన ఛానల్లో సాయంకాలం 7:30 గంటలకి సోమ, మంగళ, బుధవారం వీక్షించండి. మిస్ అయితే ఈ కిందున్న మా యూట్యూబ్ ఛానల్లో మీరు వీక్షించగలుగుతారు. ప్లేలిస్ట్లో సెపరేట్గా దీన్ని పెట్టగలుగుతాం. చాలామంది క్రైస్తవేతరులు అనే మాట ఈ బైబిల్ అంతా వచనం వెంబడి వచనం ఎవరైనా చెప్పారా అని ఆలోచిస్తుండొచ్చు. మీకు శుభవార్త, ప్రాంతీయ భాషలో ప్రపంచంలో ఎవరు చెప్పలేదు.
ఎస్,
మన తెలుగువారైన జోషన్న గారు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలని బైబిల్ అంతటిని రేడియోలో 2 మార్లు ముగించారు.
హల్లెలూయా.
కాబట్టి మా విజ్ఞాపన, ఇది పరిశుద్ధ గ్రంథం, ఇది పరిశుద్ధమైనది, మన జీవితాలను పరిశుద్ధపరిచే గ్రంథం అని తెలుసుకోవాలంటే పరమగీత ధ్యానాలు తప్పనిసరిగా మీరు వీక్షించండి.
ఆమేన్. మిస్ కాకండి పరమగీత ధ్యానాలు, ఆరాధన ఛానల్ 7:30 Monday, Tuesday, Wednesday.
Miss అయితే మా యూట్యూబ్ ఛానల్లో మీరు చూడండి.
దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు Bakth Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.